హాయ్ అండి, నమస్తే. నేను మీ Kala. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో స్వచ్ఛమైన పసుపు కొమ్ములతోటి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దీనికి ముందుగా మనము షాప్లో ఇలాంటి పసుపు కొమ్ములు చూసి ఏరి తెచ్చుకోండి. పెద్దవి మంచిగా బాగుండేవి చూసి తీసుకోండి. ఈ పసుపు కొమ్ముల్ని మనము ఒక రోజు పాటు ఎండలో పెట్టేసి మిల్లుకి పంపిస్తే ఇలాగ మనకి పసుపు వచ్చేస్తుందండి. సంవత్సరం పాటు నిలవండే పసుపుని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంతమంది అయితే పసుపు కొమ్ముల్ని ఒకరోజు నైట్ అంతా కూడా నీళ్ళలో వేసి నానబెట్టేసి మరుసటి రోజు వాటిని చిన్న చిన్న ముక్కలుగా తుంపేస్తారన్నమాట. నానిపోయి ఉంటాయి కాబట్టి వాటిని ఎండబెట్టుకొని మిక్సీ వేసేసుకుంటారు. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. మనకి పసుపు చూసారా ఎంత మెత్తగా చక్కగా ఉందో, కలర్ కూడా మన చేతికి చూసారా ఎలా అంటుకుందో. స్వచ్ఛమైన పసుపుని ఒక చిన్న పనితోటి మనం చక్కగా చేసేసుకోవచ్చండి. మనము పసుపు కొమ్ముల్ని షాప్ నుంచి తెచ్చుకోవడం, ఎండలో పెట్టుకోవడం, మిల్లు పట్టించేస్తే మనకి ప్యూర్ పసుపు అనేది వచ్చేస్తుంది. అదే మనము బయట కొనుక్కున్నామంటే రకరకాల పొడులు, కలర్స్ కలుపుతారు. అది మన హెల్త్కి కూడా మంచిది కాదు. చక్కగా సంవత్సరానికి సరిపడా ఇట్లాగా పసుపుని పట్టించేసుకోండి. దీన్ని సంవత్సరం పాటు ఎలా నిలవ ఉండాలో ఆ స్టోరేజ్ కూడా మీకు విధానం చూపిస్తాను. ఒక గాజు సీసా తీసుకుని దాంట్లోకి ఇలాగా బాగా గట్టిగా ఒత్తి పెట్టేసుకోండి. గాజు సీసానే కాదు, మీరు ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలు వస్తున్నాయి, వాటిలో అయినా సరే మనం పసుపు పోసినప్పుడు ఇట్లాగా నేను చూపిస్తున్న విధంగా ఎక్కడ ఎయిర్ గ్యాప్ అనేది లేకుండా బాగా గుచ్చేసి ఒత్తి పెట్టారంటే మీకు ఆ పసుపు అసలు కదలకుండా అట్లానే ఉంటుందండి. కావాల్సినప్పుడు తీసుకుని మళ్ళీ ఇలా ఒత్తేసుకుని బాగా టైట్గా పెట్టించేసుకోండి. తర్వాత ఇంకొక ప్రొసీజర్ ఏంటి అని అంటే, ఒక పార్సిల్ కవర్స్ ఉంటాయి కదా, చట్నీ పికిల్స్ కవర్స్కి పార్సిల్ చేసుకోవడానికి కవర్స్ ఉంటాయి. లేదు అంటే డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ మనము కవర్స్ తెచ్చుకుంటాం కదా, మనము ఈ సరుకులు కొనుక్కున్నప్పుడు వచ్చిన కవర్లు మందంగా ఉంటాయి కాబట్టి అలాంటి కవర్స్లో కూడా మనము పార్సిల్ చేసేసుకోవచ్చు. నేను కొన్ని అలా కూడా పార్సిల్ చేశాను, ఇప్పుడు చూపిస్తానండి మీకు. ఇలాగా బాటిల్లోకి గాజు బాల్స్లో సీసాల్లోకి అయినా తీసుకోవచ్చు. లేదు అంటే మందపాటి కవర్లలోకి ఇలా పార్సిల్ చేసేసుకున్నాము అంటే కనుక మనము అవి కూడా అలాగే 1 ఇయర్ పాటు ఉంటాయి. లేదు అంటే మీకు డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కనుక ఉంటే పైన డీప్ ఫ్రిడ్జ్లో ఈ కవర్లు మనం పెట్టేసుకున్నామంటే సంవత్సరం కాదు ఎన్ని సంవత్సరాలైనా సరే అలానే ఉంటుందండి. ఆ కవర్ ఓపెన్ చేసుకున్నామంటే ఏ రోజు ఓపెన్ చేస్తే ఆ రోజు ఈ రోజే మనం పట్టించామా అన్నట్లు ఉంటాయి. పసుపైనా కారమైనా పచ్చళ్ళైనా సరే నేను ఎక్కువగా ఇలానే చేస్తుంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thanks for watching my video.